పరిశుద్ధ బైబిల్ గ్రంథం అని అడిగితే ఆల్రెడీ మనకి ఒక మనిషికి స్వతంత్రము తీసుకొచ్చింది గాంధీ గారు అయితే, మన ఆత్మకి స్వతంత్రము తీసుకొచ్చింది ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభువారు మాత్రమే. హల్లెలూయా. ఆ ఆత్మ అగాధానికి వెళ్ళకూడదని, ఆ ఆత్మ చీకటి బంధకములు వెళ్ళకూడదని, ఆ ఆత్మ అదిగో అగ్ని ఆరదు పురుగు చావదు అనేటువంటి ప్రాంతానికి వెళ్ళకూడదని ఆత్మకి స్వతంత్రాన్ని ఇచ్చాడు. ఆ ఆత్మకి స్వతంత్రాన్ని ఇచ్చి నీటి బాప్టిసాన్ని పెట్టాడు. హల్లెలూయా. నీటిలో మునుగు, బాప్టిసము తీసుకో. ఆ బాప్టిసము నీ ఆత్మకి, నీ శరీరానికి కాదు. శరీరం ఏముంది, మట్టిలో కప్పి పెడతారు. కానీ ఆత్మ ఎక్కడికి వెళుతుంది? దేవుని దగ్గరికి వెళ్తుందండి ఆత్మ. చచ్చిపోయిన వ్యక్తుల గురించి మనం బాధపడాల్సిన అవసరమే లేదు. ఒకవేళ వాళ్ళు ప్రభువుని నమ్ముకుంటే ఓకే, ప్రభువుని నమ్ముకోపోతే నేను చెప్పలేను. కాబట్టి ఆ ఆత్మ దేవుడి దగ్గర మాత్రమే ఉంటుంది. ఆ యుగయుగాలు నిత్యము కోట్ల మంది జనులు పరిశుద్ధుడని ఎటు చూసిన గాన ప్రతి గానముతో కొనియాడబడుతున్న ఆ యేసయ్య దగ్గర ఆత్మలు ఉండబోతున్నాయి. హల్లెలూయా. ఆ ఆత్మ మహిమ శరీరము ధరించుకుంటుంది. హల్లెలూయా. ఆ యొక్క శరీరము మట్టిలో కప్పబడిన తర్వాత, దేవుని దగ్గరికి వెళ్ళిన తర్వాత మహిమ శరీరము మార్పు వస్తుంది. ఆ మహిమ శరీరములో ఎవరు ఎవరుగా గుర్తుపడతామో కూడా తెలియదు. యవ్వనమైనటువంటి జీవితాలు, ముసలతనం ఉండదు, కుర్రతనం ఉండదు. ఇక ఎప్పుడు కూడా సంతోషమే, సమాధానమే అక్కడ. కాబట్టి ప్రియులారా, మనం స్వతంత్ర భారతదేశములో క్రైస్తవుడుగా పుట్టినందుకు, క్రైస్తవుడుగా మనము జన్మించడానికి దేవుడికి మనకు ఎంతగానో కృతజ్ఞతలండి. హల్లెలూయా. ఈ భారతదేశములో అనేక పర్యాయం దేవుడు మనందరినీ కూడా ఆదుకున్నాడు. అనేక సందర్భములందరినీ కూడా దేవుడు పోషించాడు. అనేక సందర్భములు మన జీవితాల్ని, మన ప్రార్థనలను దేవుడు విన్నాడు.